విశాఖ సెంట్రల్ జైల్ ను సందర్శించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి అనిత. జైల్లో ప్రస్తుత పరిస్థితి గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి. అనంతరం వారు మాట్లాడుతూ విశాఖ సెంట్రల్ జైల్లో గంజాయి సరఫరా ఆరోపణలు వచ్చాయని, పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నామని, గత ప్రభుత్వం తప్పిదాల వల్లనే విశాఖ సెంట్రల్ జైల్లో ఇలాంటి పరిస్థితి నెలకొన్నదని, ఖైదీల రక్షణే ముఖ్యం అని, ఇటీవల జైల్లో సెల్ ఫోన్లు కూడా బయటపడ్డాయని, ఫోన్లో ఎవరెవరు మాట్లాడారో వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని, విధులు సమర్థవంతంగా నిర్వహించకపోతే సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని, ఎవరిని ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా వారు తెలిపారు.
महोदय, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.